హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Morning లేచిన తర్వాత నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ త్రీ థర్టీకి లేచిన తర్వాత నా డైలీ రొటీన్ మార్నింగ్ ఎలా ఉంటుంది, పూజ అన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు లేసేదానికని మార్నింగ్ మరీ త్రీ థర్టీకి ఫోర్కి అలా లేసేదాన్ని కాదండి, ఫైవ్ అలా లేచేదాన్ని. లేచిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేసుకొని బయట ముగ్గేసుకొని వంట అలా స్టార్ట్ చేసిన తర్వాత వంట అయిపోయాక పూజ చేసుకోవడం అలా చేసేదాన్ని. కానీ ఇప్పుడు త్రీ థర్టీకి అలా లేచేసి పూజ అయిపోయిన తర్వాత బయట ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గేసుకొని ఈ పూజ అయిపోయిన తర్వాత వంట అనేది చేసుకుంటున్నాను. ఇది రీసెంట్గా అలవాటు చేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత బయట అనేది ఊడ్చేసుకుంటాను, వాకిట్లో ఊడ్చేసుకొని ముగ్గేసేసుకుంటాను, తుడిచేసి ఇల్లు కూడా క్లీన్ చేసేసుకుంటాను, ఇల్లు ఊడ్చి తుడిచేసుకుంటానండి. అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తాను. ఫ్రెష్ అయ్యి వచ్చేసి బయట దీపం పెట్టుకొని దేవుడి మందిరంలో కూడా దీపం అనేది వెలిగించేసుకుంటానండి. మార్నింగ్ brahma muhurtham లోనే పూజ అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. మ్యాక్సిమము ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే కొంచెం పూజ అనేది ఎక్కువ టైం పడుతుంది, లేదు అంటే నార్మల్గానే పూజ అనేది చేసేసుకుంటూ ఉంటాను. దీపం వెలిగించుకున్నాక బయట తులసి చెట్టు దగ్గర కూడా అగరబత్తి అవి వెలిగించేసుకుంటాను. బయట వర్షం అనేది పడుతుందండి. మార్నింగ్ ఎంత చీకటిగా ఉందో చూడండి, four thirty quarter to five అలా అవుతూ ఉంటుంది టైము. ఇల్లు మొత్తం కూడా ఇలా ధూపం అనేది వేసేసుకుంటున్నానండి. ఇల్లు మొత్తం కూడా ధూపం వేసుకుంటే చాలా మంచిది, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది కదా, అందుకోసము ఇల్లు మొత్తం కూడా ధూపం వేసుకుంటున్నాను. మనము సా సాంబ్రాణి వేరేది ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు, అది మా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే ఈ సాంబ్రాణి ఇలా వేసుకుంటున్నాను అనమాట ధూపము. మీరు కర్పూరమైన ఇల్లు మొత్తం చూపించినా కూడా అది కూడా చాలా మంచిదండి, నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మార్నింగ్ ఇలా మొత్తము బయట కానీ ఇంట్లో కానీ దీపం అనేది వెలిగించేసుకొని ధూపం అనేది ఇల్లు మొత్తం వేసేసుకుంటానండి. ఇలాగా brahma muhurtham lo pooja చేయటము, మనం ఆ టైంలో ఏదన్నా కోరుకుంటే విశ్వానికి త్వరగా రీచ్ అవుతుంది, మనం విశ్వానికి త్వరగా కనెక్ట్ అవుతాము అనేది నేను నమ్ముతాను అలాంటివి. అందుకనే ఆ టైంలో మ్యాక్సిమం పూజ అయిపోయేలాగా చే చూసుకుంటానండి. మనం ఫైవ్కి లెగిస్తే ఫైవ్కి ముందు బాక్స్ చేశాక పూజ చేసుకోవడము అది మరీ లేట్ అయిపోతుంది. సో అందుకే ఇలా brahma muhurtham లో కొంచెం కష్టమైనా అదే ట్రై చేయాలి, అదే అలవాటు చేసుకోవాలి అని అలవాటు చేసుకున్నానండి. brahma muhurtham లో లేచి పూజ చేసుకొని ఆ తర్వాత వంట అనేది చేసుకోవడము. నేను పూజ చేసుకున్న తర్వాత ఇలాగా బుక్లో ఫైవ్ డేస్ ఇలా త్రిబుల్ ఫైవ్ అంటారు కదా, అలా రాయటము మొదలుపెట్టాను. మనకి ఏదన్నా కోరిక ఉంటే అది అయిపోయింది అనేటట్లు రాసేసి మనం ఏ టైంలో రాస్తామో డైలీ ఆ ఫైవ్ డేస్ అదే టైంలో రాయాలి, అదే ప్లేస్లో కూర్చొని రాయాలి. సో అది అనేది నేను రాస్తున్నాను ఫైవ్ డేస్. నాకు వచ్చేసి త్రీ డేస్, థర్డ్ డే అండి, త్రీ డేస్ కంప్లీట్ అయిపోయాయి.
మనము ఏదైనా పూజ చేస్తే అది ఎప్పటికీ ఎటు వృధాగా పోదండి, ఎప్పటికైనా మనకి దాని ఫలితం అనేది చేరుతుంది. మనము ఎక్కువ పూజలు చేస్తున్నాము మనకి ఫలితం లేదు అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే మనం ఇంతకు ముందు చేసిన పాపాలకి కానీ దాని కర్మ ఫలితం ఉంటుంది కదా, అదంతా తొలగిపోవాలి కదా. అదంతా తొలగిపోయిన తర్వాత మన కోరికలు అనేది నెరవేరుతాయండి, నిదానంగా నెరవేరుతుంటాయి అప్పుడు. అందుకే ఎప్పుడు ఎవరు పూజలు చేస్తున్నాము మా అసలు నెరవేరట్లేదు కోరికలు అని ఎప్పుడు అనుకోవద్దండి. మీ కర్మ ఫలితం అనేది పోయిన తర్వాత, మీరు ఇంతకుముందు చేసిన వాటి అన్నీ పోయిన తర్వాత మీ కోరికలు అనేది నెరవేరుతాయండి. అది కొంచెం టైం పట్టొచ్చు కానీ పక్కా ఖచ్చితంగా అయితే నెరవేరుతాయి. ఇలా నేను రాసుకున్న తర్వాత కొద్దిసేపు ఎక్సర్సైజ్ అనేది చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇక వంట సెక్షన్ అనేది స్టార్ట్ చేస్తానండి. ఈరోజు వచ్చేసి poha చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో పల్లీలు, ఆనియన్, పచ్చిమిర్చి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసుకొని వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత మనం అటుకుల్ని జల్లిచ్చేసి దాన్ని ఒకసారి కడిగేసేసి దాని తర్వాత ఇట్లా వాటర్ పిండేసేసి దీంట్లో వేసుకోవాలి. వేగిన దాంట్లో ఇలా వేసుకోవాలి. సాల్టు, దాంట్లోనే కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి అన్నీ వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. మనకి టిఫిన్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడు. ఇలా poha అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ అయిపోయిన తర్వాత టీ పెట్టుకుంటున్నామండి. కొంచెం ఒక కప్పు వాటర్ తీసుకున్నాము. దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, ఒక రెండు లవంగాలు, దాంట్లో ఇలాచి, అల్లం అనేది దంచి వేసుకున్నాము. దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు టీ పొడి వేసుకొని మసలనివ్వాలండి. ఇలా బాగా మసిలిన తర్వాత టూ కప్స్ మిల్క్ తీసుకొని వేసుకున్నాను. మనకి టీ అనేది ఎంత మసిలితే అంత టేస్ట్ అనేది వస్తుందండి. నేను షుగర్ అనేది లాస్ట్లో వేస్తానండి, మసిలిన తర్వాత లాస్ట్లో వేస్తాను. నాకేంటి అంటే ముందే వేసేస్తే అది బాగా మసిలిపోయి పాకంలాగా మరీ స్వీట్ ఎక్కువైపోయినట్టు అనిపిస్తుంది. అందుకే నేను లాస్ట్లో వేస్తాను అనమాట. మసిలిన తర్వాత షుగర్ వేసేసుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. నేను షుగర్ అనేది చాలా తక్కువే తాగుతాను, ఎక్కువ తాగను. ఎక్కువ తాగే వాళ్ళు టూ స్పూన్స్ వేసుకోవచ్చు. షుగర్ కూడా వేసుకున్నాక దాన్ని కొద్దిసేపు మసిలించుకోవాలండి. ఇలా టీ అనేది మంచిగా మసలాలి, మసిలితే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత వడపోసుకొని టీ అనేది తాగేసాము. ఈరోజు వచ్చేసి vakaya pappu చేస్తున్నాను. వీటిని వాక్కాయలు, కలేంకాయలు అంటారంట. నాకు ఈ కాయల గురించి ఇంతకుముందు తెలియదు. నేను మా నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టు చూశాను. సో ఇదేం కాయలు అని అడిగితే అప్పుడు చెప్పారనమాట. మా హస్బెండ్ వాళ్ళు కూడా బాగా తినేవాళ్ళంట. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు. చాలా పుల్లగా ఉంటాయంట, కొంచెం పండిన తర్వాత మంచిగా ఉంటాయంట. వీటితో పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకుంటారు. ఈ ఏది చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నారు. అందుకే ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ట్రై చేద్దామని నేను తీసుకొచ్చుకున్నాను కాయలు.
వాటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక వాటి మిడిల్లో సీడ్స్ అనేవి ఉంటాయి. ఆ సీడ్స్ని ఇట్లా రిమూవ్ చేయాలండి. మధ్యలో కట్ చేసేసి ఆ సీడ్స్ అన్నిటిని ఇలాగా మొత్తం రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకొని ఇలాగ మధ్యలో కట్ చేసేసుకొని ముక్కలుగా ఒక బౌల్లో వేసుకుంటున్నాను అన్నిటినీ. ఇవి వర్షాకాలంలోనే దొరుకుతాయంటండి. వీటిలో విటమిన్ సి అనేది చాలా ఎక్కువగా ఉంటుందంట. మనము చింతపండు వీటన్నిటిని యూజ్ చేసే బదులు వీటిని యూజ్ చేస్తే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదంట. ఈ కాయల గురించి కనుక్కున్నాక అసలు ఏంటి బెనిఫిట్స్ అనేది చూశానండి, అందుకే చెప్తున్నాను. అందుకే ట్రై చేద్దామని పప్పు అయితే ట్రై చేశాను. చట్నీ కూడా ట్రై చేయాలి, ఇంకొన్ని ఉన్నాయి కాయలు. చట్నీ కూడా ట్రై చేసి అది కూడా ఎలా వచ్చిందో చెప్తాను. పప్పు అయితే చాలా బాగుందండి. పులుపు తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి, పర్లేదు ఎక్కువే తింటాం అనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. పులుపు మాత్రం చాలా పులుపు ఉంటాయి. ఈ కాయలు మీకు తెలుసా? మీ దగ్గర ఏమని పిలుస్తారో చెప్పండి ఈ కాయల్ని. ఇలా పప్పు తీసుకోవాలి. పప్పుని వాష్ చేసుకోవాలండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని కట్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. దాంట్లోనే వచ్చేసి మనము కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు ఉన్నాయి కదా, సీడ్స్ మొత్తం తీసేసి వాటిని వేసేసుకుంటున్నాను. మీరు పులుపు తక్కువ తింటా అంటే తక్కువ వేసుకోండి, పులుపు లేదు పులుపు తింటాము అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. దాంట్లోనే సాల్ట్ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అది ఉడికిన తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం జీరా, ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లో కొంచెం ఎల్లిపాయని దంచి వేసుకోండి. దాంట్లోనే కొత్తిమీర కొంచెము, కరివేపాకు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. దాంట్లో వచ్చేసి ఎండుమిర్చి కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇటు మొత్తాన్ని ఎల్లిపాయి, ఎండుమిర్చి అనేది వేగాలండి. మనం దీన్ని పప్పు తాలింపు కోసం వేసుకుంటున్నాము. ఉడికినటువంటి పప్పుని తీసేసి దీంట్లో వేసుకోవాలి. ఈ తాలింపు దాంట్లో పప్పు మొత్తాన్ని వేసుకోవాలి. వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకొని, కొంచెం గట్టిగా ఉంది కదా, వాటర్ పోసుకుందాము. వాటర్ పోసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ పప్పును కూడా నార్మల్గా అన్ని పప్పులు చేసినట్టే వేసేసుకోవడమే. మామిడికాయ పప్పు ఎలా చేసుకుంటాం, మామిడికాయ ప్లేస్లో వీటిని వేసుకోవటము, అలానే నార్మల్గా పప్పు చేసుకున్నట్టు చేసేసుకోవడమే. వాటర్ పోసేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. సాల్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసేసుకోండి. ఈ టైంలో వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుల్ల పుల్లగా ఉండేటటువంటి vakaya pappu అనేది రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా చాలా బాగుంది. పులుపు తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది కూడా ఈ పప్పు. హెల్త్కి కూడా చాలా మంచిది వాక్కాయలు. మీకు కూడా దొరికాయి అంటే, మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు దొరికాయి అంటే ఈ కాయలు తెచ్చుకొని ట్రై చేయండి. విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది.